బై ఇక్కడ చూడు బై.
సార్. నెల్లూరులో పెంచలయ్య అనే సిపిఎం నాయకుడు ఈ గంజాయి ముఠా దారుణంగా హత్య చేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే వాళ్ళని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినా కూడా ఒక 4 నెలల్లో 5 నెలల్లో ఉంటారు, మళ్ళీ బెయిల్ పైన బయటకు వస్తారు. పెంచలయ్య అనే అవగాహన పెంచుతూ గంజాయి మీద యువకులు తప్పుదారి పట్టకుండా యువకులను జాగృతపరుస్తూ ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అటువంటి పెంచలయ్య అనే వ్యక్తిని ఈ గంజాయి ముఠా చాలా దారుణంగా హత్య చేయడం జరిగింది. దీనిని సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా ఖండించింది. రేపు నెల్లూరు జిల్లా కూడా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ గంజాయి నిరోధక రాష్ట్రంగా మారుస్తామని చెప్తున్నారు, కానీ ఆచరణలో అయితే ఇంతవరకు లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకొని ఇలాంటి గంజాయి ముఠాలను ఏ విధంగా కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. రాబోయే కాలంలో ఆ నిందితులకు కఠిన శిక్షలు పడకపోతే సిపిఎం పార్టీ తరఫున మేము రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ముదిగుబ్బ సిపిఎం మండల శాఖ తరఫున హెచ్చరిస్తున్నాము. జోహార్ అమర్ రహే పెంచలయ్య, జోహార్ పెంచలయ్య, అమర్ రహే పెంచలయ్య. పెంచలయ్యను దారుణ హత్య చేసిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలి. పెంచలయ్యను హత్య చేసిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలి. జోహార్ పెంచలయ్య.